అందరికీ సలాం, నమస్కారం. పై న్యూస్ ఇమానియాకు స్వాగతం. నేను రిజ్వాన్ మొహమ్మద్ ముస్తఫా రిజ్వాన్. అయితే ఈరోజు ముఖ్యాంశం ఏమున్నదంటే NTR nagar ఎనిమిదవ వార్డ్ అన్నమాట. అయితే ఇక్కడ కొత్తగా రోడ్డు నిర్మాణం జరుగుతుంది. అయితే అక్కడ రెండు కొత్త కల్వర్టులను కూడా కట్టిరు, కానీ పెద్ద మోరి అంటే మురుగు కాలువను కట్టలేదు. అదే దాని వలన అక్కడ లోతట్టు ప్రాంతం ఏదైతే ఉందో పూర్తిగా వర్షంతో మునిగిపోతుంది. మీరు చూస్తున్నారు, ఆ ప్రవాహం అనేది రోడ్డు పైకి వచ్చింది. ఇంకా కొత్త రోడ్డు పూర్తిగా వెయ్యను కూడా లేదు. అయితే అటువంటి రోడ్డు ఈ విధంగా వర్షాకాలము అయితే ఈ వర్షాల వలన, ఈ ప్రవాహం వలన ఆ రోడ్డు కూడా పా పాడయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కనుక అక్కడ ఒక పెద్ద మోరీని కట్టాలని NTR nagar వాసులు విజ్ఞప్తి చేస్తున్నారు. అయితే అక్కడ మీరు చూసినట్లయితే ఆ ప్రవాహం రోడ్డు మీదనే వెళ్తూ ఉంది. అయితే అక్కడ కల్వర్టు చాలా కొంత దూరంలో ఉంది. ఆ మధ్యలో ఏదైతే ఉందో అక్కడ మొత్తము మట్టి వేసి చదును చేసినట్టున్నారు. అయితే ఆ దాని వలన ఆ ప్రవాహం అనేది మొత్తం రోడ్డు పైకే వస్తుంది. కనుక ఇక్కడ పెద్ద మురుగు కాలువను కట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి దీని గురించి అధికారులు, అధికార యంత్రాంగం పట్టించుకోవాల్సిన అవసరం ఉంది.